అందరికి నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి నాలుగో శ్లోకము భావముతో. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమైకా నైవాసి ప్రకటిత వరాభీత్య వినయా భయత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛం సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. భావము: సకల లోకములకు దిక్కైన తల్లి, నీకన్నా ఇతర దేవతల సమూహం తమ చేతులతో అభయవరద ముద్రలను దాల్చి ఉన్నారు. అయితే నీ ఒక్కదానివే వరాభయ ముద్రల అభినయాన్ని ప్రకటించడం లేదు. భయాల నుండి కాపాడుటకు, కోరిన దానికి మీద మిక్కిలి ఫలమునిచ్చుటకు నీ రెండు పాదములే సమర్థత కలిగినవి కదా. కేవలం చరణ ధ్యానముతోనే వరదదానం, అభయదానం అనే రెండిటిని లభింపజేస్తుంది అని భావము. నాలుగు చేతులతో పాశాంకుశాలు, చెరుకు విల్లు, పూల బాణాలు ధరించి శ్రీ లలితా మహాత్రిపుర సుందరి రూపాన్ని స్ఫురింపజేసే శ్లోకమిది. శ్రీమాత్రే నమః.